Hi, hello, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. కొత్తగా బిజినెస్ చేయాలని ఉందా? బిజినెస్ చేయాలని ఉంది కానీ పెట్టుబడి లభించట్లేదు, ఏం చేయాలనుకుంటున్నారా? సబ్సిడీ లేకపోయినా పర్లేదు, ఖచ్చితంగా నేను సక్సెస్ కాగలనని నమ్ముతున్నారా? తక్కువ మొత్తాలైతే ఏ విధంగానైనా నేను అడ్జస్ట్మెంట్ చేసుకోగలను, కానీ నేను పెట్టబోయే ప్రాజెక్టు కొంత పెద్ద మొత్తంలో ఉంది, ఏం చేయాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఎండ్ దగ్గర చూడండి. ఈ వీడియోకి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. సో దీన్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా ఫ్రీగానే అండి, మీరు ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సో ఫ్రీగానే ఎటువంటి ఫ్రీగానే ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోలు మీకు కావాలనుకుంటే వెంటనే కింద ఉన్న లైక్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. Stand up India stand up India స్కీమ్కు సంబంధించి మీరు ఎన్నో రకాలుగా కొంత వినే ఉంటారు, కొంతమంది వినకపోయి ఉండొచ్చు కూడా. అయితే స్టాండప్ ఇండియాకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే అసలు ఈ స్టాండప్ ఇండియా ఎవరికి వర్తిస్తుంది, ఎవరు దీనికి అర్హులు, దీనిని అప్లై ఏ విధంగా చేయాలి, ఆన్లైన్లో చేయాలన్నా ఆఫ్లైన్లో చేయాలన్నా ఎవరిని కన్సల్ట్ చేయాలి, దీని యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, ఏ ఏ రంగాలకు ఈ లోన్ మంజూరు చేయబడుతుంది, మన సబ్సిడీ, మన యొక్క వాటాధనం ఎంత, తదితర పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు వీడియోలో మీకు ఖచ్చితంగా క్లియర్గా చెప్తానండి. వీడియో మాత్రం మధ్యలోనే వదలకుండా చివరి వరకు చూడండి, మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఇక విషయానికి వచ్చేస్తే అసలు ఈ స్టాండప్ ఇండియా యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మనం ఒకసారి చూద్దామండి. ఈ స్టాండప్ ఇండియా ద్వారా మనకు ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటే, కొత్త యూనిట్ మంజూరు చేసుకో చేయించుకోవాలనుకుంటే పది లక్షల నుండి ఒక కోటి రూపాయల వరకు రుణం పొందడానికి అవకాశం ఉంటుంది. చాలా పెద్ద మొత్తమే కదా. అంతేకాదు దీనిలో మన యొక్క వాటా, మన పెట్టుబడి కేవలం ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయల రుణం పొందాలనుకుంటే దాంట్లో కేవలం పదిహేను లక్షలు మనం ఉంటే సరిపోతుంది. అంటే మినిమం పది లక్షల నుండి మన యూనిట్ని బట్టి కోటి రూపాయల వరకు రుణం తీసుకోగలగ గలిగిన పథకం ఏదైనా ఉంది, స్కీమ్ ఏదైనా ఉంది అంటే స్టాండప్ ఇండియా అని చెప్పొచ్చు. అయితే ఈ రుణానికి వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి టెన్ పర్సెంట్కు అటు ఇటుగా ఉంటుందండి. అయితే ఇంట్రెస్ట్ రేట్ ఏంటంటే ఆర్బీఐ రూల్స్ అనుగుణంగా అప్పుడప్పుడు చేంజ్ అవుతుంటాయి కాబట్టి ఒక్కోసారి టెన్ పర్సెంట్కు ఒక టూ త్రీ పర్సెంట్ ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ లోన్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ మన వాటాధనం అయితే మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బ్యాంక్ ద్వారా రుణం పొందొచ్చు. అలాగే దీనికి ఇంట్రెస్ట్ రేట్ వచ్చి టెన్ పర్సెంట్ కు అటు ఇటుగా ఉంటుందని తెలుసుకున్నాం. అంతేకాకుండా రీపేమెంట్ ఆప్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే సెవెన్ ఇయర్స్ వరకు మనం తీసుకున్న రుణాన్ని చెల్లించవచ్చు ఈఎంఐ రూపంలో కూడా. అంతేకాకుండా ఇంకొక స్పెషాలిటీ ఏంటి ఈ పథకంలో అంటే, మనం ఏదైతే రుణం తీసుకుంటామో ఆ రుణము పద్దెనిమిది నెలల వరకు మనం ఒక్క రూపాయి కూడా బ్యాంకుకు చెల్లించాల్సిన అవసరం లేదండి. పద్దెనిమిది నెలల టైము దీన్నే మారటోరియం అంటారు. ఈ మారటోరియం తర్వాత మాత్రమే, పద్దెనిమిది నెలల మారటోరియం తర్వాతనే మన ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. మన లోన్ బట్టి five years, six years, seven years అనేది మనం నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. మాక్సిమం గా సెవెన్ ఇయర్స్ లోపల మన యొక్క రుణాన్ని తీర్చుకోవాల్సి ఉంటుంది. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఎలిజిబిలిటీ ఏంటి? ఇంత మంచి స్కీమ్ కు సంబంధించి ఎలిజిబిలిటీ తెలుసుకున్నట్టయితే అభ్యర్థులు ఎవరైనా కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి. అది కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు అర్హులు అంటే కాదండి. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఏంటంటే ఈ stand up india scheme అనేది కేవలం ఎస్సీలు మరియు ఎస్టీలు, ఉమెన్స్ కు మాత్రమే, SC ST ఉమెన్స్ కొరకు మాత్రమే ఈ స్టాండప్ ఇండియా పథకాన్ని నిర్ణయించడం జరిగింది. అయితే స్టాండప్ ఇండియా లోపల SC ఎస్టీలు మహిళలు కానీ మేల్ కానీ ఫిమేల్ కానీ అప్లై చేసుకోవచ్చు. అలాగే ఉమెన్స్ కు సంబంధించి తీసుకున్నట్టయితే ఏ కేటగిరీ అయినా వస్తుందండి. ఉమెన్స్ ఎవరైనా ఉండొచ్చు, SC ఉండొచ్చు, ST ఉండొచ్చు, బీసీ ఉండొచ్చు, ఓసీ ఉండొచ్చు, ఎవరు మైనార్టీ ఎవరున్నా కూడా ఆ ఉమెన్ కేటగిరీ పైన తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొక ఫ్లెక్సిబిలిటీ ఏముంది ఇక్కడ అంటే, మన యొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీసీ ఉన్నారు, బీసీ క్యాండిడేట్ కనుక లోన్ తీసుకోవాలంటే మేల్ అయితే తీసుకోవడానికి పాసిబుల్ కాదండి. అదే వాళ్ళ భార్య కానీ తల్లి కానీ చెల్లి కానీ ఎవరి పేరు మీద తీసుకొని గ్రూప్ గా అంటే పార్ట్నర్షిప్ లో చేసుకున్నట్టయితే ఫిఫ్టీ వన్ పర్సెంట్ మినిమం మహిళ పేరుతో ఉండి మిగతా ఫార్టీ నైన్ పర్సెంట్ మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, ఎవరినైనా మన కుటుంబ సభ్యులు కావచ్చు, ఇతర మిత్రులు కావచ్చు, ఎవరినైనా పార్ట్నర్షిప్ గా తీసుకొని కూడా ఈ యూనిట్ నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. సో ఇదొక ఫ్లెక్సిబిలిటీ మనకు చాలా సూపర్ గా ఉందని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలు ఎలిజిబిలిటీ అన్ని ఉన్నాయి మనకు, అసలు అప్లై చేసుకునే విధానం ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే మనము ఈ స్టాండప్ ఇండియా పథకానికి సంబంధించి రెండు రకాలుగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. అదేంటంటే ఆన్లైన్ లోనూ అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్ లోనూ అప్లై చేసుకోవచ్చు. అయితే ఆఫ్లైన్ లో చేసుకోవాలంటే మన యొక్క సమీప గ్రామ గ్రామీణ ప్రాంతమా అర్బన్ ప్రాంతమా ఏ ప్రాంతం అయినప్పటికీ కూడా మన సమీప బ్యాంకులో వెళ్ళి అక్కడ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి ఈ మన ప్రాజెక్టుకు సంబంధించి ప్రాజెక్ట్ రిపోర్టు ఇతరత్ర డీటెయిల్స్ అన్ని ఇచ్చి ఆయనతో అనుమతి తీసుకొని అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక రకం. రెండో రకం ఏంటంటే ప్రతి ఒక్క జిల్లాకు లీడ్ బ్యాంక్ అనేది ఉంటుంది. ఆ లీడ్ బ్యాంకు ఏ బ్యాంక్ అయినా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కో జిల్లాలో ఒక లీడ్ బ్యాంక్ ఉండొచ్చు, ఎస్బీఐ కానీ యాక్సిస్ బ్యాంక్ కానీ యూనియన్ బ్యాంక్ కానీ అట్లాంటి ఏది ఒక్కో జిల్లాకు లీడ్ బ్యాంక్ ఉంటుంది. ఆ లీడ్ బ్యాంక్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్ పద్ధతిలో ఏ విధంగా చేయాలని తీసుకున్నట్టయితే మనం డైరెక్ట్ గా వెబ్సైట్ లోకి వెళ్ళి అప్లై చేసుకుని ఉంటుంది. అక్కడ ఏ విధంగా అంటే W W dot standup India dot gov dot in అనే వెబ్సైట్ లోకి వెళ్ళి అక్కడ మన ఫోన్ నెంబర్తో ఎంట్రీ అయ్యి, ఫోన్ నెంబర్ మెయిల్ ఐడితో ఎంట్రీ అయ్యి అక్కడ వివిధ రకాల డీటెయిల్స్ అడుగుతాయి. అవన్నీ ఫిల్ చేసుకుంటూ వెళ్ళి కొన్ని సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత అప్లికేషన్ డైరెక్ట్ గా మనకు జిల్లా లీడ్ బ్యాంక్కి వెళ్తుంది. ఆ విధంగా అప్లై చేసుకోవడానికి ఈ రెండు రకాల పద్ధతులు ఉన్నాయి, ఆన్లైన్ లోను ఆఫ్లైన్ లోను చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలు అప్లై చేసుకున్న తర్వాత మనకు ఏ విధంగా మంజూరు అవుతుంది, మన యొక్క లోన్ మంజూరీ ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే మనము ఆన్లైన్ లో చేసుకున్నా ఆఫ్లైన్ లో చేసుకున్నా మొట్టమొదటిగా మన యొక్క లోకల్ ఏరియా బ్యాంకు ద్వారా లేదా జిల్లా లీడ్ బ్యాంకు ద్వారా అప్లికేషన్ ప్రాసెస్ చేయబడుతుంది. అక్కడ నుండి మనకు ఏ జిల్లాలో అయినా కూడా ఆ జిల్లా లీడ్ బ్యాంక్కి వెళ్తుంది అప్లికేషన్. అక్కడ అన్ని క్లియర్ గా ఉన్నాయి, మన డాక్యుమెంట్ కానీ మన ఎలిజిబిలిటీ ఆ యూనిట్ కి సంబంధించి మన ఎలిజిబిలిటీ కరెక్ట్ గా ఉందనుకుంటే వాళ్ళు నెక్స్ట్ వచ్చేసి వారి పైన సిడ్బి అనేది ఒక సంస్థ ఉంటుంది. ఆ సిడ్బి సంస్థకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మన యొక్క డీటెయిల్స్ ని ఎంక్వైరీ చేసుకున్న తర్వాత నాబార్డుకు పంపించడం జరుగుతుంది. ఆ నాబార్డు నుండి అన్ని సవ్యంగా ఉంటే ఎవరైతే అప్లికెంట్ ఉంటారో అతని ఖాతాలో అమౌంట్ పడుతుంది. ఆ దాని ద్వారా మన యొక్క యూనిట్ ని ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అయితే రుణం వచ్చింది, అసలు ఏ ఏ రంగాలకు ఈ రుణాన్ని యూజ్ చేసుకోవచ్చు, ఏ ఏ రంగాలకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనేది చూసుకున్నట్టయితే మనం ప్రధానంగా తయారీ రంగానికి ఈ రుణాలను యూజ్ చేసుకోవచ్చు. అలాగే సేవా రంగంలో ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా ట్రేడింగ్ సెక్టార్ లోపల ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా వ్యవసాయ అనుబంధ రంగాల లోపల కూడా ఈ స్టాండప్ ఇండియా పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. వ్యవసాయ అనుబంధ రంగాలంటే ఫర్ ఎగ్జాంపుల్ డైరీ, పెద్ద స్థాయి లోపల డైరీ పెట్టడం కానీ, లేదా పెద్ద స్థాయిలో అనేది.
తేనెటీగల పెంపకం కానీ తదితర వాటికి ఉపయోగించుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you very much. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.
I'm going, going, going crazy. I'm going, going, going crazy. 무뎌져 버린 내 가슴이 뛰어. I'm going, going, going crazy.